Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాను. లంచ్ కోసం ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే ఈరోజు లంచ్లోకి నేను వచ్చేసి ఈరోజు నేను సొరకాయ చట్నీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తానండి. సొరకాయ చట్నీ అయితే చేస్తున్నాను కదా, అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడైతే రైస్ పెట్టేశాను, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నా అండి. కొన్ని దొండకాయలు అయితే పండి ఉన్నాయి, అందుకని చెప్పేసి చట్నీ కూడా చేస్తున్నాను. కర్రీ అయితే కొంచెమే అయింది కదా దొండకాయ ఫ్రై అని చెప్పేసి ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సొరకాయ చట్నీ చాలా బాగుంటుందండి, అదైతే మీతో షేర్ చేసుకుంటాను. ఈ జలపోత మార్చులే.
స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాం కదా, ఆ బాండీలోకి రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోండి.
జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను.
వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవైతే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి.
ధనియాలు.
ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సొరకాయ తగినంత తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ అయితే వేసాను. తొందరగా ఫ్రై అయిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు, కొంచెం చింతపండు వేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది కింద. టమాటాలు అయితే సాఫ్ట్గా అయిపోయాయండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఉంటే కొత్తిమీర అయితే వేసుకోండి, టమాటాలు వేసుకున్నప్పుడే ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి మూడు వెల్లుల్లి అయితే వేసుకోవాలి. నేను పెద్ద సైజు వెల్లుల్లి తీసుకున్నాను కాబట్టి రెండే వేసుకున్నాను వెల్లుల్లి. పెద్దగా ఉన్నాయి, ఎక్కువ గ్రైండ్ చేయకూడదు కదా అని చెప్పేసి ఇలా దంచి అయితే వేసుకున్నాను. రెండు స్టెప్పులు వెనక్కి అయితే అనాలండి, అప్పుడు ఇలాగా కచ్చా పచ్చాగా అయితే చట్నీ వచ్చింది. ముందు కంటే మెత్తగా అయిపోద్ది, అలాగైతే చేయగాకండి. కచ్చా పచ్చాగా ఉంటేనే ఈ చట్నీ అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. రోటు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు.
లంచ్ అయితే చేసేసి పడుకున్నామండి. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చారు. లంచ్ చేసి తన తనైతే వెళ్ళిపోయారు. ఇంక పిల్లలు పడుకుంటుంటే వాళ్ళతో పాటు నేను కూడా పడుకున్నాను. ఈరోజు సాటర్డేకి సాటర్డే వాళ్ళకైతే స్కూల్ అయితే లేదు కదా, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అట్లాగే పడుకున్నాను. డైలీ అయితే స్కూల్ టైం అవుతుంది అని పరిగెత్తడమే సరిపోయింది. ఈరోజు స్కూల్ లేకపోయేసరికి ఇంకా వాళ్ళతో పాటు అలాగే పడుకున్నాను. ఇప్పుడైతే లేచానండి. ఇంకా లేచేసి వీళ్ళకి స్నాక్స్ అయితే చేస్తున్నాను. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, చూపిస్తాను. ఉదయం నుంచి ఎండే లేదండి ఈరోజు, ఎందుకంటే ఎందుకంటే మళ్ళీ వర్షం ఉందంట, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఈరోజు అంతా మబ్బుగా అయితే ఉందండి. ఈరోజు నేను బట్టలు కూడా ఉతకలేదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదు కదా, రేపు ఉతుకుందాంలే అని చెప్పేసి ఉతకలేదు. ఇంకా ఇక్కడ స్నాక్స్ కోసం అయితే వీళ్ళకి బంగాళదుంపలు అయితే ఉడికించుకుంటున్నాను. ఈరోజు అయితే బంగాళదుంప బొండా అయితే చేస్తున్నాను. రెండు బంగాళదుంపలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. గిన్నెలు కూడా క్లీన్ చేసి పడుకున్నాను. పిల్లలకైతే టెర్రస్ పైకి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, కానీ మా పెద్దబాబుకి అయితే కొంచెం వాయిస్ చేంజ్ అయిపోయింది, ఫుల్గా కోల్డ్ అయితే వచ్చేసింది, చల్లగా గాలి అయితే వస్తుంది, ఎందుకులే మళ్ళీ ఎక్కువైంది అని చెప్పేసి గమ్ముకున్నాను. ఇద్దరైతే పడుకొనే ఉన్నారు. ఇంకా వాళ్ళు వేసేసరికి స్నాక్స్ అయితే వేడివేడిగా చేసేసి తింటారు. బంగాళదుంపలు అయితే ఉడికించుకున్నాను కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మా చిన్న బాబుకి అయితే పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇందులో కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర లేదని చెప్పేసి నేను కరివేపాకుని సన్నగా కట్ చేసుకున్నాను. బంగాళదుంపలను అయితే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి చాలా ఈజీగా మ్యాష్ అయిపోతాయి. ఇలాగైతే మెత్తగా మ్యాష్ చేసుకున్నాను చేత్తో. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాం. టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మళ్ళీ పిండిలో వేసుకుంటాం కదా, సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది, అందుకని కొంచెం సాల్టే వేసుకున్నాను. బంగాళదుంపల్లో కలిసేలాగా మసాలాలని కలుపుకోవాలి. నేను ఇంకా ఏమీ వేయడం లేదు. చాట్ మసాలా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. చాట్ మసాలా వేస్తుంటే పిల్లలు ఇష్టంగా తినట్లేదు, అందుకని నేను వేయడం లేదు. అలాగైతే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం. ఒక కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాముని ఇలా నలుపుకొని వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మేము బజ్జీలకి ఏ విధంగా పిండిని అయితే కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలుపుకుంటే చాలు.
స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడేంత ఆయిల్ అయితే పోసుకోవాలండి.
ఆలు మిశ్రమం ఉంది కదా, అదైతే కొంచెం అయితే తీసుకోవాలి. ఇలా రౌండ్గా అయితే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని శనగపిండిలో అయితే వేసుకోవాలి. ఇలాగ శనగపిండిలో వేసుకొని బజ్జీలు ఎలాగ ఏ విధంగా అయితే వేసుకుంటామో ఇలాగైతే వేసేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే బొండాలు వేసుకుందాం. ఇలా ఆలు బొండాలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం వీటిని. ఆలు బొండాలు అయితే వేసానండి. ఇక్కడైతే కొంచెం పిండి అయితే మిగిలింది, అందుకని నేను సొరకాయ బజ్జీలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. సొరకాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇలాగా ఆలు స్లైస్లు ఎలా కట్ చేసుకుంటామో అలాగైతే కట్ చేసుకొని ఉప్పు కారం అయితే అప్లై చేసుకున్నాను. ఇలాగ ఉప్పు కారం అయితే అప్లై చేసుకొని బజ్జీలాగా వేసుకుందాం. టేస్ట్ ఎలా ఉన్నది అనేది తర్వాత అయితే చెప్తాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చూద్దాం ఒకసారి అని చెప్పేసి ట్రైల్ అయితే చేస్తున్నాను. బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే మా పిల్లలు పడుకొని ఉన్నారు, ఇంక వాళ్ళకైతే లేపాలి. లేపేసి వేడి వేడిగా పెడితే తినేస్తారు. ఇక్కడైతే పిల్లలకి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకా చల్లగా ఉందని చెప్పాను కదా క్లైమేట్, మేమైతే హీటర్ కూడా పెట్టట్లేదు. హీటర్ ఉంది కానీ పిల్లలతో భయం వేసి పెట్టట్లేదు. ఇంకా ఇలా పిల్లలకి కావాలి అన్నప్పుడు వేడి నీళ్ళు అయితే గ్యాస్ మీద పెడుతున్నాను, లేకపోతే లేదండి. ఎందుకంటే ఇక్కడ అంత చలిగా కూడా లేదండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడే నేను వేడి నీళ్ళు పెడతాను, అంత చలి లేదు. ఎంత వర్షం పడ్డదో అంత ఎండ అయితే వస్తుంది ఇక్కడ, చలిగా అనిపించట్లేదు ఇక్కడైతే. సఫీ ఉటు బోండ ఖాతని ఏయ్ ఉటు క్యా పీరు అచ్చా ఓ. ఫస్ట్ తీసుకోవడం తీసుకోవడం సొరకాయ బజ్జీ తీసుకున్నాడు. ఖా ఓనా ఉటు సఫీ ఉటు ఉంటమ్మా.
అవి नींद अब गई तो सुबह रात को क्या आते हैं टाइम क्या थी पाँच। ఎంత కుళ్ళో అండి. నిన్న నైట్ స్నానం చేశాడు. నిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ షర్ట్ అయితే వేసుకున్నాడు. ఈ షర్ట్ వచ్చేసి ఈ షర్ట్ వచ్చేసి పెదబాబుది, ఎల్లో డే అని నిన్నైతే వేసాను, లేదని చెప్పేసి కొంచెం మ్యాచ్ అయిద్దని వేసాను. కానీ అది నిన్న సాయంత్రం స్నానం చేసి కూడా మళ్ళీ ఇది వేసుకున్నాడండి. అంత కుళ్ళుపోతూ. ఇటు ఆమె దోన ఖాతలే హో తినడంట, తర్వాత అయితే తింటాడులేండి. పొటాటో బజ్జీ తింటాం కదా అలాగైతే అనిపిస్తుంది. సొరకాయ టేస్ట్ అస్సలు తెలియడం లేదు.
ఇంకా ఊడ్చేటప్పుడు వీడియో తీశాను అనుకున్నా అండి, కానీ ఆ వీడియో అయితే రాలేదు. ఇంక ఇక్కడైతే బెడ్రూమ్ ఒక్కటి ఊడ్చాను, ఇల్లంతా క్లీన్గానే ఉందిలేండి. ఇంకా వీళ్ళైతే స్నానాలు అయితే చేసి వచ్చారు. ఇంకా వాళ్ళకైతే రెడీ చేస్తున్నాను ఇక్కడ. కింద అయితే అక్క ఉంటారండి, అంటే ఫ్రెండ్లా కలిసి ఉంటారు. తనైతే ఈరోజు పెసరపప్పు పాయసం అయితే చేశారంట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఏంది ఇది ఇట్లా ఉంది, ఏం పాయసం అన్నాను, పెసరపప్పు పాయసం అన్నారు. టేస్ట్ చూస్తే చాలా బాగుంది. ఈ రెసిపీ అయితే ఒకరోజు మీతో అయితే షేర్ చేస్తాను. నిజంగా అండి టేస్ట్ చాలా బాగుంది.
స్నానం అయితే చేపించానండి. ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది.
देखो मैं जैसा जैसा करूँगा तुम वैसा
ఇంకా ఇక్కడైతే వీళ్ళు స్నానం చేపించిన తర్వాత ఇలాగైతే ఇంకా స్నానం చేపించిన తర్వాత ఇలాగైతే చేస్తున్నారు. ఆ బుక్లో చూసుకొని చేసుకుంటున్నారు. క్యా బనాయి బతా
ये फ्लावर बना थे खाते।
బనాలా. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Bye, good night.
Good night. తవచ్చు good night.